Hello guys, welcome to Vaktha Creations. ఇవాళ మనం జెల్లీ ప్రిపరేషన్ గురించి తెలుసుకుందాం. జెల్లీ ప్రిపరేషన్ అనేది ఇలా ఇన్స్టెంట్ జెల్లీ ప్యాకెట్ అనేది సూపర్ మార్కెట్లో మనకి అవైలబుల్గా ఉంటుందండి. సో అందులో ఈ 2 ప్యాకెట్స్ అవైలబుల్ ఉంటాయండి. ఒకటి ఈ రెడ్ కలర్ క్రిస్టల్ పౌడర్ అండి, ఇంకొకటి ఇలాంటిది వైట్ పౌడర్ అండి. సో యాక్చువల్గా రెడ్ క్రిస్టల్ పౌడర్ని ఫస్ట్గా ఇలా ఒక జార్లో వేసుకోండి. వేసుకున్న తర్వాత ఈ సెకండ్ది వైట్ కలర్ పౌడర్ చూసారా, ఆ వైట్ పౌడర్ కూడా దాంట్లో యాడప్ చేసుకోండి. యాడప్ చేసుకుని ప్రాపర్గా యాడప్ చేసేసుకోండి. యాడప్ చేసేసుకున్న తర్వాత మీరు ఈ రెండు మిశ్రమాన్ని బాగా స్టిర్ చేయండి. ప్రాపర్గా రెండు ప్రాపర్గా కలవాలండి. యాక్చువల్గా ఏంటంటే కొన్ని కొన్ని క్రిస్టల్స్ అనేవి ప్రాపర్గా మిక్సప్ అవ్వవు. సో అందుకని అలా చెప్పామన్నమాట. అందులో దాంట్లో ఇలా బాయిల్ వాటర్ అనేది యాడప్ చేసుకోండి. 300 ml add చేయాలండి. పర్టికులర్గా ఒక ప్యాకెట్కి 300 ml of water add up చేయాలి. యాడప్ చేసిన తర్వాత మళ్ళీ ఆగకుండా స్టిర్ అనేది చేయాలండి. కంపల్సరీగా మీరు స్టిర్ చేయాలి, ఎందుకంటే రెండు డిజాల్వ్ అవ్వాలి కాబట్టి. అయిన తర్వాత మీరు ఇలా ఒక మౌల్డ్స్ అన్నా లేకపోతే చట్నీ జార్స్ ఉంటాయి కానీ చిన్న చిన్నకి చిన్నపిల్లలకి, లేకపోతే చిన్న చిన్న గ్లాసెస్లో ఇలాంటి వాటిలో ఈ మిశ్రమాన్ని మీరు యాడప్ చేసుకోవచ్చు. యాడప్ చేసుకున్న తర్వాత మీరు ఇలా మేమైతే కొన్ని కొన్ని మౌల్డ్స్లో ఇలా యాడప్ చేసామండి, సో that design కోసం. అండ్ తర్వాత దీన్ని ఒక 45 మినిట్స్ మీరు పక్కన పెట్టుకుంటే ఇలాంటి మనకి మౌల్డ్ నుంచి వచ్చిన పర్టికులర్ డిజైన్స్ ఇలా వస్తుందండి. ఒక 45 మినిట్స్ అయితే చాలు. మాదైతే ఇలా నేను పైన మింట్ని యాడప్ చేసి కొంచెం డిజైన్ రిలేటెడ్ ఇలా పెట్టానండి జెల్లీని. చూసారు కదా, నచ్చింది అనుకుంటున్నాను. సో ఇలాంటిది మీరు కూడా ట్రై చేయండి. అండ్ ఆల్సో మా ఛానల్ని కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు ధన్యవాదములు. Thank you.